సూపర్ అయినా కదా, నెత్తి కలర్ చేసుకోదా?
Model model super model హడల్ హడల్ గుండెదడల్ విన్నర్.
ఓయ్ అమ్మ ఎట్లా పోతున్నావు రో బైక్ కూడా
పెద్ద సంఘటన జరిగింది కదా అని ఏదైతే అయిందని జెట్ స్పీడ్లో వచ్చేసి.
అడంగిన మనీ కొరుకున్నట్టునే మామ.
మొత్తం తీసేసిన ఇంకా మీద
ఇప్పుడైతే షార్ట్ కట్ మనకు ఒక పదిహేను కిలోమీటర్ తగ్గుతుంది ఇట్లా పోతే. సాతా డీజిల్ కితనా ఆతా? సాతా సాత్ హజార్కు సెవెంటీ ఎయిట్ డెబ్బై లీటర్ డీజిల్, డెబ్బై ఒకటి లీటర్ డీజిల్ వస్తుంది ఏడు వేలకు.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
అయితే డీజిల్ పంపిస్తున్నాం మనము. తాండూరు పోతున్నాం, కర్ణాటక లోడింగ్ అయితే కర్ణాటక పోతున్నాం. సుగ్గూరు చించోల చించోలు దాటి అరవై కిలోమీటర్లు సుగ్గూరుకి అయితే పోతున్నాం. ఇప్పుడు ఏడు వేల డీజిల్ అయితే పోస్తున్నాము. మళ్ళీ తర్వాత లోడ్ నింపుకొచ్చినాక మళ్ళీ ఆడ చించోల్లో మళ్ళీ ట్యాంక్ ఫుల్ చేసుకుంటాం.
కొన్నిసార్లు రావడం లేట్ అవచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా.
మామ గడ్డంగిన మనీ కొరుకున్నట్టునే మామ.
మొత్తం తీసేసిన ఇంకా మీద
నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తా.
సూపర్ అయినా కదా, నెత్తి కలర్ చేసుకోదా?
కాదా
కాదా నెత్తి కలర్ చేసుకోదా?
అది ఒకటే తక్కువైంది మనకు.
ఏ చేసుకో, మస్తు ఉంటుంది, బాగుంటుంది మామ. కటింగ్ మళ్ళీసారి కటింగ్ చేసుకో మళ్ళీ ట్రిప్లా.
ఎర్ర కలర్ వేసుకున్నాం.
ఏదో గలీజ్ ఉంటుంది. డీజిల్ అయితే పోసుకుంటున్నాము. మళ్ళీ సుగ్గూరు లోడ్ చేసుకొని వచ్చి మళ్ళీ చించోల్లో అయితే ట్యాంక్ ఫుల్ చేస్తారు మనకు. మళ్ళీ ట్యాంక్ ఫుల్ చేసుకొని కాకినాడ అయితే వెళ్తున్నాను నుండి. ఇప్పుడైతే మనం ఏడు వేల డీజిల్ అయితే పోసుకుంటున్నాం ఫ్రెండ్స్ బండ్లే. ఇప్పుడు అదే శంకర్పల్లి ఊర్లెక్కడైతే వస్తున్నాము. అంతా శంకర్పల్లి ఫ్రెండ్, ఇదంతా శంకర్పల్లి ఊరు ఫ్రెండ్స్. ఇదంతా మనం పటంచేరికి వెళ్ళి ఇట్లా లోపాన్ పక్కకి వెళ్ళి ఇట్లా శంకర్పల్లికి వెళ్ళి వచ్చినాము. శంకర్పల్లికి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ చేవెళ్ళ రోడ్డుకి వెళ్తాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే శంకర్పల్లి అంతా శంకర్పల్లి ఊరు. ఇంతకుముందు ఇంత డెవలప్ లేకుండే శంకర్పల్లి, ఇప్పుడైతే ఫుల్ డెవలప్ అయిపోయింది, చాలా బాగా అయింది. ఇప్పుడు మంచి మంచి బిల్డింగ్లు అవి అవి ఇవి చాలా రేట్లు కూడా చాలా అయిపోయినాయి ఇక్కడ.
నమ్మొద్దురా, అడుక్కు తిను.
ఇప్పుడైతే చాలా బాగా అయింది ఫ్రెండ్, అన్నీ మంచిగా అయినాయి. అయితే ఇంకో శంకర్పల్లి ఊరు ఇదంతా.
అంతా శంకరం ఇంకో ఇక్కడ అవి కూడా ఇచ్చారు. ఇంకో ఓయ్ అమ్మ ఎట్లా పోతున్నావు రో బైక్ కూడా
పెద్ద సంఘటన జరిగింది కదా అని ఏదైతే అయిందని జెట్ స్పీడ్లో వచ్చేసి.
అన్నీ చూసారా? మంచి మంచి షాపింగ్ అన్నీ పడ్డాయి ఇక్కడ. బాగా అయింది మంచి అన్ని షాపింగ్లు అన్నీ అయితే బాగా పడ్డాయి శంకరపల్లి. ఊరైతే బాగా చాలా డెవలప్ అయింది. ఇంతకుముందు ఇంత డెవలప్ లేకుండే. ఇక్కడ మా అన్న వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఉంటుంది, కానీ మేము అప్పుడు చిన్నప్పుడు వస్తుండే కానీ ఇంత డెవలప్ లేకుండే. ఇప్పుడు చాలా రోజులు సంది వచ్చిన నేను ఒక మూడు నాలుగు ఏళ్ళ ఇక్కడ రాక, ఇప్పుడు వచ్చిన అయితే చాలా డెవలప్ అయింది అప్పటికి ఇప్పటికైతే శంకరపల్లి విలేజ్.
ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
బా బా బాబా ఎంత పెద్ద అయిపోయింది శంకరపల్లి. అబ్బా మంచిగా చేసారు రోడ్లు గిళ్ళు అన్నీ బాగా చేశారు. చిన్న రోడ్డు ఉంది ఇంతకుముందు మనకైతే ఈ ఊర్లో, అయితే రోడ్లు అన్నీ పెద్ద చేసారు. మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్కి వెళ్తూ పోవాలి. ట్యాంకర్ పోతున్న దగ్గరికి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అంతా శంకరపల్లి అంగడి ఎంత మంచిగా అయింది.
దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా.
అన్న కారాన్న జర ముంగలు తీసుకుంటే మనం మంచిగా వెళ్తాం. ముంగల బస్ స్టాండ్ ఉంది, బస్సు బస్సులో తిరుగుతాయి ఇక్కడ. చాలా బాగా అయింది శంకరపల్లి అయితే. చాలా బండ్లు అయితే ఇది షార్ట్ కట్, ఇట్లా శంకరపల్లి నుండి ఇట్లా పటాన్చెరు వెళ్ళే షార్ట్ కట్ ఇది. అటు అటు నుండి రావాలంటే ఇస్నాపూరు, కంది కంది ఊరు దాటినాక లెఫ్ట్ కొట్టుకొని దాకా రావాలి. ఇప్పుడైతే షార్ట్ కట్ మనకు ఒక పదిహేను కిలోమీటర్లు తగ్గుతుంది ఇట్లా పోతే.
ఇల్లాలని అడిగావా? మమ్మల్ని ఎందుకు అడుగుతున్నావు? చెఫ్ఫా చెఫ్ఫా నేను.
శంకరపల్లి ఊరు ఇదంతా చాలా ట్రాఫిక్ చాలా బాగా అయింది ఇప్పుడైతే. ఇప్పుడైతే మనము దేవరకొండ అయితే దాటుతున్నాము. ఇదంతా దేవరకొండ, ఇదంతా ఇది ఫస్ట్ టైం వచ్చినాం మేము ఇక్కడ ఈ రూట్లో. ఈ రూట్లో మేము ఫస్ట్ టైం వచ్చాము. మహబూబ్నగర్కి వెళ్ళి వచ్చినాము. మహబూబ్నగర్ మన వీడికి వెళ్ళి శుద్ధ నింపుకొని కర్ణాటకకి వెళ్ళి తాండూరు, కొడంగల్, కోసిగి, మహబూబ్ నగర్, జడ్చర్ల ఈ రూట్లో అయితే వచ్చినాం మనం. ఇప్పుడు ఇప్పుడు మనం దేవరకొండ అయితే దాటుతున్నాము. ఈ లొకేషన్ అయితే బాగుంది. ఇక్కడ దేవరకొండ లొకేషన్ సూపర్ ఉన్నది, సూపర్ సూపర్గా ఉంది. దేవరకొండ అంటే దేవరకొండనే దేవుళ్ళు తిరిగిన ఏరియా ఉన్నట్టుంది అంతా. బాగా చేసారు దేవరకొండ సూపర్.
దేవరకొండ ఇదైతే దేవరకొండ కోదాడకి వెళ్ళి మనం మళ్ళా కాకినాడ వెళ్ళిపోతాం. కోదాడ ఇంకా నూట ఇరవై ఆరు కిలోమీటర్ అయితే ఉంది ఈ నుండి. రోడ్ అయితే బాగానే ఉంది, మంచిగా అల్లుకో వస్తుంది బండి అయితే. నేనేమో అనుకున్నా రోడ్ ఎట్లుంటాను కానీ రోడ్ అయితే బాగానే ఉంది. అమ్మో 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 ఏంద్రా నాయన, ఎంత పొక్కలు కట్టి రోడ్డు మీద. ఇవన్నీ కోరిలు, రాళ్ళ కోరిలు నాటు. అందరికి నమస్తే, నేను మీ రాఘవేంద్రను. ఇప్పుడు మీరు చూస్తుంది పిఆర్జీ ట్రక్ బ్లాక్. ఇప్పుడు కోదాడ నుండి ఖమ్మం పోయే రోడ్డు, కోదాడకి వెళ్ళి ఖమ్మం వస్తున్నాం. ఈ రోడ్డు మొత్తం రోడ్డు వరకు నడుస్తుంది, చాలా గలీజ్ ఉంది. ఏదో తెలియక వచ్చినాం కానీ ఇంత బాబా బాబా ఎన్ని స్పీడ్, కనీసం రెండు వందల స్పీడ్ బ్రేకులన్నా ఉండొచ్చు. ఏడు స్పీడ్ బ్రేకులు, బర్రెలు, దూళ్ళు. ఆ రోడ్ బాగుంది, హైదరాబాద్ నుండి సూర్యాపేట ఖమ్మం రోడ్ అయితే బాగుంది. ఈ ఇప్పుడు మేము నైట్ వచ్చింది తాండూరు, కొడంగల్, కోసిగి, మహబూబ్ నగర్, జడ్చర్ల ఈ రోడ్లు వచ్చినాం. కానీ ఈ రోడ్డు ఏం బాగలేదు. ఎందుకంటే ఈ రోడ్లు వస్తే ఒక టోల్ గేట్లు అయితే తప్పిపోతాయి మనకు. రెండు టోల్ గేట్లు, మూడు టోల్ గేట్లు. ఆ టోల్ గేట్ల గురించి మనము తప్పించుకోవాలని వస్తే ఈ రోడ్ అయితే బాగలేదు, వేస్ట్ ఈ రోడ్డు. ఈ టోల్ గేట్ల గురించి తప్పించుకుంటే ఇక్కడ మన డీజిల్ అంతా తాగిపోతుంది. ఇగో ఎన్ని స్పీడ్ బ్రేకులు చూడు, తొక్కి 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 ఫస్ట్ సెకండ్ ఫస్ట్ సెకండ్ గేర్లలో పోతుంది బండి. ఇంకో ఫస్ట్ గేర్ పెట్టి, ఇంకో ఫస్ట్ గేర్ మొత్తం అదే గలీజ్ ఉంది. ఇంకో తువ్వ ఏం రోడ్ ఇది, వచ్చానని వచ్చినాం మేమైతే రోడ్ల. వేరే వాళ్ళు బాగున్నా అన్న అని చెప్పారు నాకు, అందుగురించి వచ్చినాము. మేము రెండు బండ్లు కలిసి వచ్చినాము. కానీ మళ్ళీ మాత్రం ఈ రోడ్ల రోడ్ అయిన దాకా మాత్రం రానే రావద్దు ఈ రోడ్ల. ఈ రోడ్ రాదు, మహబూబ్నగర్ది ఆ రోడ్లో కూడా రావద్దు. కోదాడ రోడ్డు చాలా గలీజ్ ఉంది రోడ్డు. కారు రోడ్లు అయితే మొత్తం మీదికి వస్తారు ఇంకో ఇట్లా వస్తారు, ఇంకో ఇట్లా వస్తారు ఇంకో దాని మీదకి వస్తే లారీ వాళ్ళు ఏం చేస్తారు?